బంగ్లాదేశ్ ఎన్నికల కంటే ముందు చాలా పెద్ద మారణ హోమానికి ఇస్లామిక్ మూకలు చాలా పకడ్బందీగా ప్రణాళికలు సిద్ధం చేసినట్టుగా తెలుస్తున్నది. 2 లక్షల మంది హిందువులను నిలువ నీడ లేకుండా చేయడమో లేకపోతే బంగ్లాదేశ్ నుంచి తరిమి కొట్టుడు చేసేందుకు చాలా పెద్ద స్థాయిలో పథక రచన చేస్తున్నట్టు నిఘా వర్గాలు గుర్తించినాయి. ఇప్పటికే 16 మంది హిందువులు హత్యకు గురిగాగా ఇంకో 29 మంది కనిపించకుండా పోయారట. అక్కడ వందలాది హిందూ కుటుంబాలు బంగ్లాదేశ్ను విడిచి బయటకు రావాలని ఆలోచిస్తూ ఉన్నారు. సరిహద్దులల్లా తమను అనుమతిస్తే భారత్కు వచ్చేస్తామంటూ వేడుకుంటున్నారు. భారత ప్రభుత్వం దౌత్యపరమైన పరిష్కారం కోసం ప్రయత్నిస్తుంటే ఇంకోవైపు బంగ్లాదేశ్లోని ఇస్లామిక్ మూకలు మాత్రం హిందువులను మూకుమ్మడిగా హత్య చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. బంగ్లాదేశ్లోని చత్తోగ్రామ్ జిల్లాలో తాజాగా వెలుగు చూసిన పోస్టర్ ఒకటి ఆ దేశంలోని హిందువులను భయభ్రాంతులకు గురి చేస్తున్నది. హిందువులు, బుద్ధిస్టులే లక్ష్యంగా వెలిసినటువంటి ఈ పోస్టర్లు స్థానికులకు కంటి మీద నిద్ర కూడా లేకుండా చేస్తున్నాయి. డిసెంబర్ 13న వచ్చినటువంటి ఈ పోస్టర్ల వార్త చాలా ఆలస్యంగా బయటకు వచ్చింది.